నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో రోజు రోజుకు లోక్సభ ఎన్నికల పోరు హీటెక్కుతోంది. అన్ని ప్రధాన పార్టీలు కూడా సమరానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి ఉత్సాహంతో అధికార పార్టీ కొంత దూసుకుపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆనవాయితీ ప్రకారం అధిష్టానం నుంచి ప్రకటన వచ్చే వరకు కూడా వేచి చూడకుండా సందర్భాన్ని బట్టి అభ్యర్థులను ప్రకటిస్తూ కొంత ముందుకెళ్తుంది తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇక మోదీ చరిష్మాతో సత్తా చాటాలని చూస్తున్నటువంటి బీజేపీ కూడా కొంత విజయ సంకల్ప యాత్రతో కొంత ప్రజల్లోకి వెళ్తూ నేడో రేపో తొలి జాబితా ప్రకటన కూడా సిద్ధమవుతుంది. దానికి సంబంధించినటువంటి కసరత్తు ఇవాళ బీజేపీ కూడా చేస్తోంది. అయితే బీఆర్ఎస్ మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో చూపించినంత దూకుడు ఇవాళ పార్లమెంటు పోరులో ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో చూపించడం లేదు అనేది ప్రధానంగా ఇవాళ చర్చ వినిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా దెబ్బతిన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లోనైనా కూడా కొంత పట్టు నిలుపుకొని సత్తా చాటేందుకు తీవ్రంగా కసరత్తు చేస్తోంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో సారు కారు 16 పేరుతో ప్రజల్లోకి వెళ్ళినా అది కూడా అంతకు ముందు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అత్యంత భారీ మెజార్టీ సాధించిన 9 సీట్లకు మాత్రమే గెలుపొందినటువంటి పరిస్థితి. సో ఇక గత లోక్సభ ఎన్నికల్లో అప్పటికప్పుడు పార్టీలో చేరినటువంటి వారికి, వ్యాపారవేత్తలకు, పారాచూట్ లీడర్లకు టికెట్లు కేటాయించినటువంటి పార్టీ ఇప్పుడు మాత్రం అన్ని విషయాల్లో కూడా ఆచితూచి అడుగులు వేస్తోంది. ఇక బీఆర్ఎస్ సామాజిక సమీకరణాలు, ఉద్యమ నేపథ్యం, గెలుపు అవకాశాలను బేరీజు వేసుకుని ఈసారి టికెట్లు కేటాయించే అవకాశాలే బీఆర్ఎస్లో ఎక్కువ శాతం కనిపిస్తుందనే చర్చ కూడా సాగుతోంది. గతంలో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఇప్పుడు లేనటువంటి పరిస్థితి బీఆర్ఎస్లో ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఇక రెండు పార్టీల్లోనూ కొంత పోటాపోటీగా ఉంది. భారతీయ రాష్ట్ర సమితి కొంత ఈ రెండు అధికార పార్టీలతో కూడా కొంత పోరాడాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహించిన బీఆర్ఎస్ ఆ సమాచారంతోనే అభ్యర్థుల వారీగా సర్వేలు కూడా నిర్వహిస్తోంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలకు కూడా ఎంపీ టికెట్లను అవకాశం కల్పిస్తున్నారు. ఒక వైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ. సో ఇక రెండు ఎంపీ ఎన్నికల కోసం దూకుడుగా వ్యవహరిస్తున్న బీఆర్ఎస్ మాత్రం ఆచితూచి అడుగులు వేస్తోంది. ఇక ఎన్నికల షెడ్యూల్ తర్వాతనే అభ్యర్థుల ఎంపిక విషయంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుందనే వాదన కూడా ఉంది. ఈలోపే పార్లమెంట్ ఎన్నికల ఎజెండాగా కొంత నీటి పోరు, అట్లాగే కాంగ్రెస్ 6 గ్యారంటీలపైన ఆందోళన చేయాలని కూడా ఇప్పటికే బీఆర్ఎస్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు లోక్సభ సమరానికి తెలంగాణ కాంగ్రెస్ పైన కూడా కొంత ఆ పార్టీ కూడా సై అంటుంది. రాష్ట్రంలో 17 పార్లమెంట్ స్థానాలకు గాను 14 చోట్ల గెలవాలనే టార్గెట్ ఇప్పటికే రేవంత్ రెడ్డి స్వయంగా కాంగ్రెస్ పార్టీ ముందుంచారు. ఇప్పటికే టికెట్ల పైన కూడా కొంత కసరత్తు పూర్తి చేసుకుని 1-2 నియోజకవర్గాల్లో డైరెక్ట్గా రేవంతే ఇవాళ అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆనవాయితీ ప్రకారం అధిష్టానం నుంచి ప్రకటన వచ్చే వరకు కూడా వేచి చూడకుండానే కొంత సందర్భాన్ని బట్టి రేవంత్ అభ్యర్థులను ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇక మహబూబ్నగర్ స్థానం నుంచి చల్లా వంశీచంద్ రెడ్డి పోటీ చేస్తారని సీఎం రేవంత్ స్వయంగా ఆయనే బహిరంగ సభలో ప్రకటించారు. సీఎం తన సొంత గడ్డపై నుంచి చేసినటువంటి ఈ ప్రకటనతో కాంగ్రెస్ నేతల్లో కొంత ఊపు కనిపిస్తోంది. ఖచ్చితంగా కూడా కొంత మరింత దూకుడుగా వెళ్లేందుకు కూడా కొంత జోష్ నింపినట్టు అయింది. సో ఇక మిగిలిన 16 స్థానాలకు కూడా అభ్యర్థులు ప్రకటించాల్సి ఉండగా బీఆర్ఎస్ నుంచి ఇటీవల పార్టీలో జరిగినటువంటి నలుగురికి కూడా సీట్లు కన్ఫర్మ్ అయినట్లు కూడా కొంత సమాచారం పెద్ద ఎత్తున ఇవాళ విశ్వసనీయంగా అందుతోంది. సో ఇక బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేతకు అదే స్థానం కేటాయిస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇక బీజేపీ కూడా దూకుడు పెంచింది. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ 13.9% ఓట్లు సాధించింది. అంటే 8 అసెంబ్లీ సెగ్మెంట్లను గెలుచుకున్నటువంటి పరిస్థితి. అదే ఊపుతో ఉన్నటువంటి లోక్సభ స్థానాలు కూడా కైవసం చేసుకోవాలనుకుంటుంది బీజేపీ. సో ఇక తెలంగాణలో 10 రోజుల పాటు సాగే విజయ సంకల్ప యాత్రలో లోక్సభ ఎన్నికల కోసం మొదటి దశ ప్రచారాన్ని ఇప్పటికే ప్రారంభించి మంచి జోష్ మీద ఉన్నటువంటి బీజేపీ ఎన్నికల షెడ్యూల్ వెలువడక ముందే బీజేపీ 10 లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థులను కూడా పేర్లను ప్రకటించే అవకాశం పెద్ద ఎత్తున కనిపిస్తోంది. సో ఇక సికింద్రాబాద్, నిజామాబాద్, కరీంనగర్ లోక్సభ నియోజకవర్గాల నుంచి కూడా పార్టీ సిట్టింగ్ ఎంపీలనే కొనసాగించాలనే డిమాండ్ బీజేపీ అధిష్టానం ఇప్పటికే ఆ దిశగా నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. దీంతో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఈ ముగ్గురితో పాటు మరో 7 నియోజకవర్గాల అభ్యర్థుల ఆమోదం కోసం కూడా బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీని జాబితా పంపించినటువంటి పరిస్థితి. శనివారం బీజేపీ పార్లమెంటరీ బోర్డు మీటింగ్ కూడా జరిగినటువంటి నేపథ్యంలో 2 రోజుల్లో తొలి జాబితా కూడా రిలీజ్ చేసేందుకు బీజేపీ రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటేందుకు అన్ని పార్టీలు కూడా కొంత ఫుల్ ఫోకస్ పెట్టడంతో తెలంగాణలో ఈసారి ఎన్నికల వేడి మరింత పెరిగింది. కొంత గతం నుంచి కూడా కొంత కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే పార్లమెంట్ ఎన్నికలు పోరు ఉండే అవకాశం ఉంది. ఇక్కడ ద్విముఖ పోరు జరిగే అవకాశం ఉందని చర్చలు జరుగుతున్నప్పుడు కూడా కొంత బీఆర్ఎస్ కూడా కొంత పోటీ ఇస్తుండడంతో ప్రధానంగా అభ్యర్థుల్లో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉన్నా కొంత అధిష్టానం కొంత అటు ఇటుగా చూసి ఆచితూచిగా ఇవాళ గెలుపు అభ్యర్థుల్ని డిసైడ్ చేసే అంశం కనిపిస్తుంది. కాబట్టి ప్రధానంగా తెలంగాణలో త్రిముఖ పోరు ఉండే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మొత్తం మీద తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల వేడైతే ఇవాళ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.